ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఆశ్వయుజ శుక్ల చతుర్థి గురువారము, స్వాతి నక్షత్రము. నిన్న రాత్రి ఆ యొక్క తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభోగంగా ప్రారంభమైనాయి. స్వామివారు పెద్ద శేషవాహనములో నిన్న మనకు దర్శనమిచ్చారు. ఈరోజు ఉదయం చిన్న శేషవాహనము, రాత్రి హంసవాహనములో స్వామివారు మనల్ని కరుణించనున్నారు. ఆ స్వామివారిని భక్తితో శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అంటూ ఆ గోవింద నామాలను స్మరిస్తే ఆ దేవదేవుని దివ్యానుగ్రహం మనందరికీ ఉంటుంది. ఇక దసరా శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు నవదుర్గా అవతారాలలో నాలుగవదైన కూష్మాండాదేవి రూపంలో అమ్మవారు మనకి దర్శన భాగ్యం ఇస్తున్నారు. ఈరోజు కూష్మాండాదేవిని సురా సంపూర్ణ కలుషం రుధిరాప్లుతమేవచ దదానా హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుమే అంటూ కూష్మాండాదేవిని స్మరించాలి. అమ్మవారు తన హస్తకమలాల్లో రుధిరముతో నిండిన సంపూర్ణ కలశంతో మనకు దర్శనమిస్తున్నారు సకల శుభాలను అందించటానికి. అలాంటి అమ్మవారిని దివ్యమైన ఈ శ్లోకరత్నంతో స్మరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక సౌందర్య లహరిలోని దివ్య శ్లోకాన్ని ఇప్పుడు పారాయణం చేసుకుందాం. అవిశ్రాంతం పచ్చుర్ గుణగణ కథామ్రేడన జపా జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృశదచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుష. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, నీవు అవిశ్రాంతముగా నిరంతరము నీ పతిదేవుడైన పరమేశ్వరుని యొక్క గుణగణాలను కీర్తిస్తూ ఉంటావు జయ జయధ్వానాలతో. అలాంటి నీ యొక్క జిహ్వ మీద అంటే నాలుక మీద సరస్వతీదేవి ఎప్పుడు ఆసీనురాలై ధవళకాంతితో మెరిసిపోతూ ఉంటుంది. నీ జిహ్వేమో మాణిక్యవర్ణంలో ఉండి సరస్వతీదేవి కూడా మాణిక్యవర్ణంలోకి మారిపోయి అలా నీవు మమ్మల్ని అందరినీ నీ దివ్యానుగ్రహంతో వర్షంలో మమ్మల్ని అందరినీ తరింపచేస్తున్నావమ్మా.